హాయ్ అండి, ఎండు కొబ్బరి రాగి పిండి లడ్డు చేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఎండు కొబ్బరి 3 యాలకులు వేసి వేయించి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. అదే కళాయిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని రాగి పిండి ఒక కప్పుడు తీసుకున్నాను. అది కూడా బాగా వేపుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు కూడా వేపుతూ నెయ్యి అంతా కూడా రాగి పిండిలో కలిసేటట్టు కలుపుతూ వేపుకోవాలి. మనం మిక్సీ గిన్నెలో వేసుకున్న ఎండు కొబ్బరి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి రాగి పిండిలో కలిసి మనం ఉండ చుడితే సాఫ్ట్గా వచ్చేటట్టు మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ వేపుకున్న రాగి పిండి కూడా ఆ ఎండు కొబ్బరి పైన వేసేసుకొని అదే కళాయిలో మీరు ఏ కప్పుతో రాగి పిండి తీసుకుంటే ఆ కప్పులో సగం వరకు బెల్లం తీసుకోండి. ఇది పాకం మేము ఫ్యాక్టరీ నుంచి తెచ్చిన బెల్లం కాబట్టి పాకంలాగా అనిపిస్తుంది. మీరు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కరిగించుకొని బెల్లం తీగ పాకం వచ్చేటట్టు చేసుకుంటే లడ్డూలు చాలా బాగుంటాయి. లేదు పాకం అవసరం లేదనుకుంటే అలా బెల్లం వేడి చేసి కూడా పోసుకొని చుట్టుకోవచ్చు. కానీ తీగ పాకం వస్తే లడ్డు ఎక్కువ రోజులు ఉండడమే కాకుండా టేస్ట్ బాగుంటుంది. ఆ కొబ్బరి రాగిపిండి చేత్తో బాగా కలుపుకొని చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ పాకం అంతా కూడా వడగట్టుకొని వెంట వెంటనే చేతికి నెయ్యి అద్దుకొని వేడి వేడిదే చుట్టుకుంటే త్వరగా చుట్టిస్తే మనకి లడ్డూలు సాఫ్ట్గా బాగుంటాయి. కానీ నేను గట్టిగా అయిపోయింది, నేను చుట్టే చేతులు కాలుతున్నాయని చుట్టేలోపే మనకి గట్టిగా అయిపోయింది. గట్టిగా అయినా సరే మనము ఈ సున్నుండలు చేసినట్టు కాస్త నెయ్యి కానీ పాలు కానీ యాడ్ చేసుకొని చుట్టుకోవచ్చు. చూసారు కదా, గట్టిగా అయిపోయింది. ఇదంతా స్పూన్తోని మెత్తగా చేసుకొని కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ మళ్ళీ చుట్టేసాను. లేదు మీరు పాకం ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా పాకం వేసుకుంటూ కూడా చుట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఒకటేసారి పాకం వేసి నేను చేసిన వల్ల అట్లా పొడి పొడిగా వచ్చేసింది. అయినా సరే మనం సున్నుండలు చేసినట్టు కొద్ది కొద్దిగా నెయ్యి అద్దుకుంటూ చేసిన సాఫ్ట్గా వచ్చేసాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. సాఫ్ట్గా మెత్తగా టేస్టు ఇంకా చెప్పలేము, అంత రుచిగా ఉన్నాయి. మనకు కొబ్బరి పొడి వేసాము. కొబ్బరి పొడి బదులుగా మీరు పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా అనిపించాయి. పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు ఏదో ఒకటి చేసి చూశారు కదా, లోపల కూడా మెత్తగా ఉంది. మనకు మరీ గట్టిగా లేకుండా తీగపాకం, లైట్ తీగపాకం వస్తే సరిపోతుంది. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు రోజు ఒక ఉండ కానీ రెండైనా తినొచ్చు. ఎముకలు గట్టి పడతాయండి పిల్లలే కానీ పెద్దలే కానీ. డైలీ ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎప్పుడు అయిపోతే అప్పుడు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు రాగి పిండి, బెల్లము, నువ్వులు కూడా వేసుకోవచ్చు. బెల్లము, కొబ్బరి కూడా మంచిదండి ఆరోగ్యానికి.